హాయ్ భవానీలు అందరికీ శ్రీమాత్రే నమః. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు, తొమ్మిది కాదు భవానీలు పదకొండు కదా. ఈ పదకొండు రోజు నవరాత్రులు నేను మాల వేసుకుని అమ్మవారికి పూజ చేయడానికి అయితే రెడీ అయిపోయానండి. మొట్టమొదటిసారి అమ్మవారి దీక్ష అయితే తీసుకుంటున్నా. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజులు, ఎరుపు పచ్చ గాజులు అయితే ధరించానండి. అలాగే మా చిన్న భవానీని కూడా దీక్షకి రెడీ చేస్తున్నాను అనమాట. మనకి మన పల్లెటూరుల్లో అయితే స్నానాలు చేసి వెళ్ళి వెంటనే ఆ బట్టలతోనే దీక్ష అయితే తీసుకుంటారు. ఇది మన సిటీలో అలా కుదరదు కాబట్టి ఇంటి దగ్గరే రెడీ అయిపోమని సోమవారం అయితే చెప్పారండి. అందుకని ఇంటి దగ్గరే రెడీ అయిపోయి బయలుదేరుతున్నాం భవానీ. మా బాబుకి బొట్టు అయితే గంధం బొట్టు, కుంకుమ బొట్టు అయితే పెట్టి రెడీ చేస్తున్నాను అనమాట. అలాగే దీక్ష తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కాళ్ళకు పసుపు అయితే అమ్మవారి స్వరూపాలే కాబట్టి కాళ్ళకు పసుపు మగ ఆడ తేడా లేకుండా రాసుకోవాలి కాబట్టి చిన్న భవానికి కూడా రాశానండి. ఈలోపు అంటే ఆరింటికి అయితే గుళ్ళో పంతులు గారు రమ్మన్నారండి. ఈలోపు టైం ఉందని చెప్పేసి అమ్మవారికి కూడా పసుపు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకుని అమ్మవారి పీఠానికి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. నాకు చాలా సంతోషంగానే ఉందండి. ఎన్నాళ్ళ నుంచో నాకు కోరిక అనమాట, నవరాత్రుల పూజ నేను మాలేసుకుని చేయాలి అన్నది మొక్కు కాదండి, కోరిక అనమాట. నా జీవితంలో ఒక్కసారైనా సరే జీవితం ముగిసేలోపు ఒక్కసారైనా అమ్మవారి దీక్ష తీసుకుని నేను అమ్మవారి నవరాత్రులు చేయాలన్నది నా కోరిక. ఆ కోరిక ఇంత తొందరగా నెరవేర్చిద్దని ఆ తల్లి నేను అనుకోలేదనమాట. అలాగే నా చిన్న బిడ్డ చేత కూడా ఆ దీక్ష తీసుకుని మేమిద్దరం అయితే ఈ పదకొండు రోజుల నవరాత్రులు అమ్మవారికి దీక్ష చేసి పూజ అయితే చేయబోతున్నాము. ఇక పొద్దున్నే మూడింటికి అయితే లేసానండి. గడపలు అన్నీ పూజించేసాను. వెంటనే గుడికి వెళ్ళిపోయి మాల అయితే వేసుకుని ఇంటికి వచ్చామన్నమాట. బాబు నేను ఇంకా గుళ్ళో అయ్యప్ప స్వామి గుళ్ళో స్వామికి కూడా దండం పెట్టుకుని, ఆ వెంకటేశ్వర స్వామికి కూడా దండం పెట్టుకుని మళ్ళీ ఇంటికి వచ్చి పీఠం పెట్టుకోవాలి కదా. పీఠం పెట్టుకోవాలంటే ఫస్ట్ రోజు భవానీ మాల ధరించిన వాళ్ళు ఫస్ట్ రోజు పాలైతే పొంగించాలండి. అందుకు సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. పొంగల్ గిన్నె మనకి చాలా నిష్టగా చేయాలండి. ఫస్ట్ టైం మాల వేసుకున్న వాళ్ళు ఇటువంటి చిన్న చిన్న తెలి తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి అన్నమాట. అన్నిటికీ ఆ అమ్మే ఉందండి. తెలిసి చేస్తే తప్పు కానీ తెలియకుండా చేస్తే ఏది తప్పు కాదండి. మనం తెలుసుకుని ఏది తప్పో ఏది రైటో తెలుసుకుని మనం చేసుకోవాలి ఫస్ట్ టైం కాబట్టి. అన్నీ అయితే అమ్మవారి పీఠానికి రెడీ చేసుకుని పాలు అయితే పొంగేయటానికి పెట్టాను. ఈ రెండు పీటలు తీసుకున్నాను కదండి, అందులో ఒక పీట పెద్దదైపోద్దని తీసేసి వేరే చిన్నది వేసాను. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ దండ పదకొండు నిమ్మకాయలు కూడా రెడీ చేసుకున్నానండి. నేను మీకు ఈ వాయిస్ ఇస్తున్నా కూడా నాలో ఆ అమ్మ అనేది నిలిచిపోయినట్లుగా అసలు నేను నిజం చెప్తున్నానండి, నా ఎక్స్పీరియన్స్తో నిజంగా అమ్మవారు వచ్చింది అని అది ఇది అని అంటారు కదా, నాకు ఆ మాల వెయ్యంగానే నాకు ఏదో తెలియని బరువు వచ్చి నా మీద వచ్చినట్లుగా అనిపించిందండి. నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, అసలు నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ఆ మాల పడిన విత్ ఇన్ సెకండ్లో నా మీద ఏదో వచ్చి బరువల్లే బరువు వచ్చినట్లుగా, బరువు నా నా నాకు నేనే బరువుగా అన్నట్లు అనిపించాను అనమాట. ఇంతకన్నా రుజువు ఏంటి అమ్మ ఉందని అని చెప్పి అనిపించింది. ఆ మాల ఒంటి మీద పడంగానే నాలో తెలియని ఏదో వచ్చింది. కొంతమంది అనొచ్చు అది నీ ఊహించుకోవడం అది ఇదని, నాకు నేను అవన్నీ పట్టించుకోనండి. నా నాకు అలా విత్ ఇన్ సెకండ్లో ఎలా అనిపించిద్దండి, అస్సలు ఎట్లా బరువు ఎక్కినట్లు అనిపించింది అనమాట. భవానీ ఫస్ట్ టైం కదా, నేను ఆ భవానీ అనాలన్న మాట మర్చిపోతున్నాను అనమాట. పీఠం అయితే రెడీ చేసుకున్నాం. మనం పీఠం పెట్టేటప్పుడు ముఖ్యంగా చేయవలసింది, అమ్మవారి పటం పెట్టుకునేటప్పుడు బియ్యం అయితే పోసి దాని మీద పసుపు కుంకుమ సుగంధ ద్రవ్యాలు లేకపోయినా పర్వాలేదు, పసుపు కుంకుమతో అమ్మవారి పటం అనేది కదలకుండా పెట్టుకోవాలన్నమాట. ముందు మనం కదలకుండా పెట్టుకుని తర్వాత వినాయకుడిని పెట్టుకోవాలి. ఎందుకంటే ఏ పూజ చేసినా, ఏ వ్రతాలు చేసినా, మనం ఎన్ని రోజులు చేసినా కూడా వినాయకుడికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆయనకే కాబట్టి ఆయనది మాత్రం తప్పనిసరిగా ఉండాలండి. అందుకనే అమ్మవారి పటం పెట్టినాక వినాయకుడిని కూడా ఒక ప్లేట్లో బియ్యం వేసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి అమ్మవారిని కింద దగ్గర వినాయకుడిని కూడా పెట్టుకున్నాను అనమాట. మనం పీఠం పెట్టేటప్పుడు గురువు గారు కానీ పంతులు గారు కానీ మనకన్నా ఎక్స్పీరియన్స్ ఉన్న మాలలు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ చేత కానీ పెట్టించుకుంటే మంచిదనమాట. ఎవరు మనకు దొరకనప్పుడు మనంతటి మనమైనా పెట్టుకోవచ్చండి. మనం మంచి కోరి మనం పే మనం అనుకున్న పని దేనికైతే తలపెట్టామో అది అనుకుని మనసులో అమ్మవారి పీఠం పెట్టుకోవచ్చు అనమాట. కలచం పెట్టి నేనైతే కలచం పెట్టుకుని చేసుకుంటున్నా, అఖండం అయితే పెట్టట్లేదులేండి. అఖండం ఎందుకు పెట్టట్లేదంటే నాకు ఊరినే సెంటిమెంట్ అనమాట. నాకు అఖండం పెట్టిన కాడ నుంచి టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ఎందుకక్క ఎందుకు భవానీ నీకు అఖండం పెట్టిన కాడ నుంచి టెన్షన్ అని అనుకుంటారేమో. ఆ అఖండం చూడకపోతే ఎక్కడ కొండెక్కిద్ది, ఆ కొండెక్కితే ఏమవుతుంది అన్న మనసులో నాకు వెళ్ళి నేను దాన్ని భరించలేనమాట. అందుకని చెప్పేసి అఖండం పెట్టుకోకుండా కల్చం పెట్టి సోమవారం అమ్మవారి పీఠం అయితే రెడీ చేసుకుంటున్నానండి. నాకైతే నేను ఎన్ని జన్మల పుణ్యం చేస్తేనే నాకు ఈ భాగ్యం దక్కింది అనుకుంటారు కానండి, వెంటనే వేసేసుకోవచ్చు మాలలు వేసేసుకుని ఏముంది చేయడం అని. అది ఆ అమ్మవారి అనుగ్రహం లేనిది జరగదండి. అసలు చేసి మనం పూజ చేసి నిష్టగా అమ్మవారిని మనం చేయడం అంటే మామూలు విషయం కాదనమాట. ఫస్ట్ టైం చేసేవాళ్ళు మాత్రం చాలా గుర్తుంచుకోండి, చాలా నియమంగా నిష్టగా చెయ్యండి. మనం చేసేదే పదకొండు రోజులు కాబట్టి ఈ పదకొండు రోజులు చాలా నిష్టగా చేయడం చాలా మంచిది. కల్చం పెట్టుకున్న అందులో ఏదైనా మనకి రాగి కాయిన్ లేకపోతే ఇప్పుడు మనకి ఐదు రూపాయల బిల్లో పది రూపాయల కాయిన్లో మనకి ఇట్లా గోల్డెన్ కలర్లో వస్తున్నాయి కదా, అది వేసుకుని దాంట్లో పసుపు కుంకుమ వేసుకున్నానండి. ఒక ప్లేట్లో బియ్యం పోసుకుని కొబ్బరికాయకి పసుపు రాసి బొట్టు పెట్టుకుని ఆ తర్వాత జాకెట్ ముక్క మనం గోపురంలాగా మడుచుకుని కలశానికి రెడీ చేసుకోవాలి. అమ్మవారికి పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం కదా, అందుకని రెండు వైపులా అటు గిన్నెలో పసుపు ఇటువైపు కుంకుమ పెట్టి అమ్మవారికి అమ్మవారి దగ్గర నిండుగా గిన్నెల్లో పెట్టి పెట్టానండి. అసలు అమ్మవారు చూడండి, ఆ పూలమాల వేయంగానే ఆ నిమ్మకాయ దండ వేయంగానే నా తల్లి ఎంత అందంగా కనిపిస్తుందండి. అలా కూడా మనం అనుకోకూడదండి, ఆ అమ్మకి మన దిష్టి కూడా తగిలిద్ది, ఎవరి దిష్టి తగలకుండా ఉండాలి. ఆమెకి ఏ దిష్టి తగలకుండా ఉంటేనే కదండి మనందరినీ లోకాన్నింటినీ చల్లగా చూసే తల్లికి. అలాగే ఒక పువ్వును కూడా పెట్టి కలశానికి వస్త్రం కూడా వేసామన్నమాట. అమ్మవారికి కూడా వస్త్రాన్ని వేసామండి. నేను చెప్తున్నాను కదండి, అక్కడ పెట్టాం కదండి పువ్వు అమ్మవారి కింద నిమ్మ అదే నిమ్మకాయల దగ్గర కింద మందార పువ్వు పెట్టాను కదా. నేను ఇప్పుడు అది నేను ఇందులో చూపించడానికి అప్పటికే వీడియో నేను తీయలేదనమాట. ఆ పువ్వు వచ్చి నేను ప్రసాదం పెట్టిన దగ్గరకి వచ్చి ఆ మున్ పువ్వు వైపు ఇట్లా పిప్పొడి లాగా ఉంటుంది కదండి, నేను అక్కడ పెట్టిన పువ్వు వచ్చి అమ్మవారి ప్రసాదం దగ్గర తాకిందండి. అసలు నాకు ఎంత అద్భుతం అనిపించిందో తెలుసా, ఆ తల్లి నా ఇంట్లో ఉంది అన్నది నాకు నిజం అనిపించిందండి. ఆ వీడియో నేను తీయలేదు, తీయడం అంటే అది కాదండి, నేను ఈ పూజ అంతా అయిపోయి అప్పుడు అప్పటికే వీడియో డౌన్లోడ్ చేసేసాను అనమాట. అందుకని చెప్పేసి ఆ వీడియో ఇందులో కలపటం చేయలే. షార్ట్ వీడియోలో నేను కంపల్సరీ చూపిస్తాను. ఆ ప్రసాదం వచ్చి ఆ పువ్వు వచ్చి ఆ ప్రసాదాన్ని తాకిందండి. అసలు నాకు ఎంత అద్భుతం అనిపించిందో అంటే ఆ అమ్మవారే స్వయంగా వచ్చి ప్రసాదాన్ని స్వీకరించింది అన్న ఇదిలో నేనైతే ఆనందపడిపోయాను. మీరు ఏదైనా అనుకోండి, అది మీరు భ్రమ కావాలని ఆ పువ్వు ఏదో వచ్చి రా ఆ ప్రసాదం దగ్గర పడి ఉంటుంది అని అనుకుంటారేమో. నేను షార్ట్ వీడియోలో పెడతానండి. నాకైతే అలాగే అనిపించింది. ఆ తల్లి వచ్చి నా ప్రసాదాన్ని స్వీకరించింది ఆ పువ్వు ద్వారా అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. అసలు నాకు ఎంత విచిత్రం వేసిందో, ఆ పువ్వుకి కొంచెం దూరంలోనే నేను ప్రసాదం గిన్నె పెట్టాను. ఆ పువ్వు వచ్చి ఆ ప్రసాదాన్ని తాకిందండి. అసలు అది ఎట్లా సాధ్యం? నేను మధ్యలో అంత పెద్ద పొడుగు కాడుంది ఆ పువ్వుకి, ఆ కాడని మధ్యలో నిమ్మకాయల మధ్య దండలో గుచ్చాం, ఆ పువ్వు వచ్చి ప్రసాదాన్ని తాకిందంటే నాకైతే చాలా అద్భుతమేం కాదండి. నా తల్లి నా ఇంట్లో కొలువయ్యింది అని అనిపించింది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ నాకు విగ్రహం ఉంది కదండి, దుర్గాదేవి విగ్రహం. ఆ విగ్రహాన్ని ఒకవైపు పెట్టాను. అట్లాగే పసుపు ముద్దలో అమ్మవారిని రూపాన్ని అట్లే పెట్టి అక్కడ ఒక ప్లేట్లో పెట్టాను అనమాట. ఇక్కడ ప్లేట్లో ఉన్న దానితోనేమో పసుపు కుంకుమతో అయితే అభిషేకాలు చేసి అమ్మవారికి నేను ఈ పక్కన ప్లేట్లో గౌరీదేవి గౌరీదేవి అమ్మవారి పసుపు ప్రతిమగా మనం చేసుకున్నాం కదా, అక్కడేమో లలితా సహస్రనామంతో కుంకుమ పూజ అయితే చేయబోతున్నా. ఎందుకంటే ఈ పదకొండు రోజులు మనం ఆ ప్లేట్ని కదపమండి. ఆ పదకొండు రోజులు మనం అక్కడే కుంకుమ పూజ చేయాలి కాబట్టి పెద్ద ప్లేట్ అయితే పెట్టుకోండి. ఫస్ట్గా చేసేవాళ్ళు తెలియకపోతే మీ చెప్తున్నా అనమాట. తెలిసి తెలియక చేసిన తప్పులు మన అమ్మ ఎప్పుడు క్షమించిద్దండి. కావాలని తప్పు చేయకూడదు, కానీ తెలియకుండా తప్పు చేస్తే మరి ఆ తల్లే కదా బిడ్డ తప్పు చేస్తే సరిదిద్దాల్సింది. మనకి తెలియపోతే తెలిసి కనుక్కోండి. కాకపోతే మనకి ఏదైనా విషయం తెలియకపోతే వెంటనే ఎవరో ఒకరిని కనుక్కొని చెయ్యండి, పొరపాటు చేయమాకండి. బ్రహ్మచర్యం కంపల్సరీ పాటించాలి. అలాగే నేల మీదే మనం పడుకోవాలి, చెప్పులు వేసుకోకూడదు. అదీగాక మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి. ఎక్కువ శాతం మనం ఎక్కువ వాటికి రియాక్ట్ అవ్వకోకుండా మౌనంగా ఉండటమే బెస్ట్ అనమాట. మా చాలా మంచిది. మనం చక్కగా పూజ చేసుకోవడం, పొద్దున్నే లేచి అమ్మవారికి నైవేద్యం పెడతాం, తర్వాత మధ్యాహ్నం మహా నైవేద్యం పెడతాం, మళ్ళీ సాయంత్రం పూజ, తర్వాత మనం మూడు పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ చేసి చక్కగా నేల పడకన పడుకుని మళ్ళీ తెల్లారుజామున లేచి చన్నీళ్ళు చేసి ఈ పదకొండు రోజులు ఇదే ధ్యాసతో ఉండండి. ఆ తల్లి మనల్ని ఎల్లవేళలా కాపాడుతుందండి. ఈ నవరాత్రులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో ఆ తల్లి వాళ్ళకి ఎమ్మటుండి అండగా ఉంటుందని నా నేను బల్లగుద్ది చెప్తున్నానండి. నేను ప్రతిసారి ఇలాగే చేస్తా, కాకపోతే మాల వేసుకోకుండానే ఇలా చేస్తా. మాల వేసుకుని చేయాలన్న నా కోరిక ఇన్ని సంవత్సరాలకు అమ్మ నా మొర వినిందనమాట. అమ్మవారికి చూసారా, నేను పసుపు కుంకుమతో అభిషేకం చేస్తే అది ఆ కింద నేల నీడలో ఎంత బాగా కనిపిస్తుందో. అలాగే ఈ నీళ్లు తీసుకెళ్ళి పచ్చని చెట్టు మీద పోసి మళ్ళీ అమ్మవారిని నీట్గా శుభ్రంగా కడిగి అక్కడ పెట్టి.
మళ్ళీ స్వా అమ్మవారికి అష్టోత్తరం చేస్తానన్నమాట. అక్కడ ఆ అమ్మవారిని కదిలించకుండా ఇక్కడ చిన్న అమ్మవారికి నేను అష్టోత్తరం చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే గణపతి పూజ కంపల్సరీ, గణపతి అష్టోత్తరం కంపల్సరీ చేసుకోవాలి. ఫస్ట్ గణపతికి అష్టోత్తరం చేశాను కదా, చూశారుగా. నేను పద్దాగా చెప్తున్నాను అనుకోమాకండి. అక్కడ ఉన్న పువ్వు ప్రసాదాన్ని ఎలా తాకింది, ప్రసాదం దగ్గరికి వచ్చి ఆ పువ్వు అమ్మవారు ఇట్లా చేత్తో తీసుకున్నట్లు అనిపించిందండి. నేను షార్ట్ వీడియోలో పెడతా, కంపల్సరీ చూడండి. అసలు నాకు అలా అనిపించింది, దాన్ని నేను అసలు నమ్మలేకపోతున్నాను అనమాట. ఆ తల్లే వచ్చి ప్రసాదాన్ని స్వీకరించింది అన్నట్లు నాకు అనిపించింది. ఎందుకంటే నేను కాసేపటికి నేను మామూలు టిఫిన్ చేసి వచ్చిన కాసేపటికి అసలు అలా అనిపించేదానికి నాకు ఎంత సంతోషం ఇచ్చిందో. కొన్ని ఉంటాయండి దేవతలు, మూర్ఖంగా మాత్రం మాట్లాడకూడదు. కొన్ని అమ్మవార్లు మనకి కనిపించరు, కానీ ఇలాంటి రూపాల్లోనే మనకి సాంకే సాంకేతాలు ఇస్తారంటారు కదా, అదే మనకి ఇచ్చినట్టు అనమాట. అమ్మ నా మన ఇంట్లో కొలువైంది అంటే ఇయే నిదర్శనాలండి. నాకైతే ఎంతో ఆనందంగా ఉందన్నమాట. అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటున్నా, నూట ఎనిమిది అష్టోత్తరాలతో అమ్మవారికి అయితే అష్టోత్తరం చేసుకున్నానండి. చాలా నాకున్న దాంట్లోనే అమ్మవారికి ఉన్నంతలోనే అమ్మవారికి నేను పెట్టుకుని ఆ అమ్మవారి పూజ చేసుకుంటున్నానండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేమన్నా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. మీకు నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్పడానికైతే ట్రై చేస్తానన్నమాట. ఇప్పుడు నేను గౌరీదేవిని చేశాను కదా, అదే అమ్మవారి ప్రతిమగా ఒక పసుపు ముద్దను చేశాను కదా, అక్కడ కుంకుమ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట లలితా సహస్రనామంతో. ఈ పదకొండు రోజులు మీకు సాధ్యమైనంత వరకు లలితా సహస్రనామం చదువుతూనే ఉండండి. ఆ లలితా సహస్రనామంతోనే కుంకుమ పూజ అయితే చేయండి. మీకు చదవటం రాదు, నాకు లలితా సహస్రనామం నాకు చదవటం రాదు అన్నోళ్ళు ఫోన్లు వచ్చినాయి మనకు, టీవీలు ఉన్నాయి, అందులో పెట్టుకుని కుంకుమ పూజ చేసుకోండి. లేకపోతే శ్రీమాత్రేన మీరు చెప్పుకున్నంతసేపు, మీ ఓపికన్నంతసేపు శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే, లేకపోతే ఓం శ్రీ కనకదుర్గాయ నమః, ఓం శ్రీ కనకదుర్గాయ నమః అనే మంత్రంతోనే కుంకుమ పూజ చేయండి. మీకు వచ్చిన విధంగా అమ్మవారి నామంతో కుంకుమ పూజ చేయండి. ఆ అమ్మ కటాక్షం మీకు కంపల్సరీ కలుగుతుందండి. నేను అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేశాను. ఇంకో ముఖ్యమైన విషయం అండి, అమ్మవారికి కంపల్సరీ సాంబ్రాణి ధూపం, ధూపం అంటే ఆమెకి చాలా ఇష్టం అండి. అది ధూప్ స్టిక్స్ అవి వెలిగించడం కాదండి, కొంచెం శ్రమ అనుకోకుండా బొగ్గులు తెచ్చి ఆ అమ్మవారికి ధూపం వేయండి. చాలా ఇదిగోండి నైవేద్యం. నేను అమ్మవారికి పెసరపప్పుతో పాయసం లాగా, అదే పెసరప తో పొంగల్లాగా చేసి ఇవాళ అమ్మవారికి బాలా త్రిపుర సుందరి అవతారం కదా, అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టడం జరిగింది. నేను ప్రసాదం ఎక్కడ పెట్టానో చూడండి, ఆ పువ్వు ఎక్కడుందో చూడండి. ఆ పువ్వు వచ్చి ఆ ప్రసాదాన్ని తాకిందండి. అది కూడా ఎలాగంటే ఇట్లా చేత్తో పెట్టినట్టుగా ఊరినే జస్ట్ కిందకి జారి ఆ మధ్యలో పువ్వు మధ్యలో ఇట్లా కాడల్లే వస్తుంది కదా పైకి పిప్పుడు ఉంటుంది, అది వచ్చి ఆ ప్రసాదాన్ని తాకిందండి. అసలు నాకు ఎంత బాగా అనిపిస్తుంది. నేను ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఆ తల్లి నా ఇంట్లో కొలువైంది అని ఇంత నిదర్శనంగా నాకు చూపించింది. నీకు నేనున్నాను, నువ్వు నడువు ముందుకి అని ఆ తల్లి నాకు చెప్పినట్లు అనిపించిందండి. ఆ తల్లి దయ వల్లే నాకు ఎన్నో కష్టాల నుంచి నేనైతే బయటపడ్డానండి. నమ్మిన వారిని ఎప్పుడు ఆ దుర్గాదేవి ముందుకు నడిపించిద్దే కానీ వదిలిపెట్టదండి. తన చెయ్యిని మనం మనం వదిలిపెట్టకుండా ఉన్నన్నాళ్ళు ఆ తల్లి మనల్ని వదిలిపెట్టదండి. ఇప్పుడు అమ్మవారికి నేనైతే ధూపం వేసుకుంటున్నాను అనమాట. మీకు ఏదైనా షార్ట్ వీడియోలో సాంబ్రాణి ఎలా వేసుకోవాలో కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. నేను షార్ట్ ఒక షార్ట్ వీడియో కూడా చేసి పెడతానన్నమాట. ఇంకోండి, ఫైనల్గా అమ్మవారికి నేను ఇప్పుడు ధూపం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం మహానైవేద్యం కూడా పెట్టి మనం ఆరతిచ్చి తర్వాత తినాలన్నమాట. ఇక్కడ గౌరీదేవి కుంకుమ పూజ చేశాను. అమ్మవారికి ఎంత ధూపం వేస్తే అంత మంచిదండి, అంత సాంబ్రాణి అనమాట. మనం కనుక సాంబ్రాణిలో కొన్ని పదార్థాలు వేసుకుంటే ఇల్లంతా కూడా ఒక దేవాలయంలాగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. నేనైతే అమ్మవారికి నా చేతనైనట్టుగా అమ్మవారికి ధూపం అయితే మా బాగా వేస్తాను, బాగా అనిపించిద్ది కూడా. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి చివరిగా హారతి కూడా ఇచ్చేసి ఈరోజు పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ, నేను తెలిసి తెలియక చేసిన తప్పుల్ని మన్నించమ్మా. ఏదన్నా తెలియంది ఉంటే తెలుసుకుని చేస్తాను, ఏదన్నా తెలియక తప్పు చేస్తే నువ్వే తెలిసేటట్టు చేసి నన్ను ముందుకు నడిపించి ఈ పదకొండు రోజులు ఎటువంటి ఆటంకం జరగకుండా నీ పూజ చేసే భాగ్యాన్ని నాకు కల్పించమని ఆ అమ్మవారిని నేను కోరుకుంటున్నానండి. అందరినీ చల్లగా చూడమ్మా. ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది, అందరినీ చల్లగా చూడమని ఆ దుర్గాభవాన్ని నేను కోరుకుంటున్నానండి.
చివరిగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. హారతి కూడా ఇచ్చేసి నేను కూడా అమ్మవారికి అయితే దండం పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి చివరిగా మా దేవుడి పీఠం ఎలా ఉందో. ఒక పక్క కలశం, అమ్మవారు, వినాయకుడు, దీపాలు. అదిగోండి ప్రసాదం ఎక్కడుంది, పువ్వు ఎక్కడుందో చూడండి, చాలా డిస్టెన్స్ ఉంది కదా. ఇక్కడేం దుర్గాదేవి విగ్రహం, ఇటు పసుపు అమ్మవారు. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ కనకదుర్గాయ నమః. ఓం శ్రీ కనకదుర్గాయ నమః. ఒక్కోసారి పూజలో మనకి ఇలాంటి సంకేతాలు ఇస్తారండి దేవుళ్ళు. మనం మూఢనమ్మకాలతో మూర్ఖత్వంగా దేవుడు లేడు ఏమీ లేడని అనుకుంటే అలాంటి వాళ్ళకే ఖచ్చితంగా నేనున్నాను అని తెలియజేయడానికే ఏదో ఒక సమస్య తీసుకొచ్చి దేవు వాళ్ళ నోటమ్మట వాళ్ళే దేవుడు ఉన్నాడు అని అనిపించేటట్టు చేస్తారు.